మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీరంతా బాగున్నారా? మీ క్షేమం కోరి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృప కలుగునగాక. మరొక విషయం మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నా. మన జీవితంలో జీవించినంత కాలం కష్టాల ఒడిలోనే సాగక్కర్లేదు. జీవితమంతా నిష్ప్రయోజనంగా నిలవక్కర్లేదు. నేనెందుకు బ్రతకాలని నిరాశలు అసలే ఉండకూడదు. కారణం ఏమిటో తెలుసా? నిన్ను సృష్టించిన వాడు నీ మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ పట్ల ప్రణాళిక ఏమిటంటే నువ్వు బహుగా ఫలించాలి, బహుగా అభివృద్ధి చెందాలి. అందుకని ఓ మొక్కను తీసుకొచ్చి వ్యవసాయదారుడు నాటుతాడు. అంత మాత్రాన మొక్క నిరాశపడదుగా. తనకు వయసు వచ్చేంతవరకు ఆగుతుంది. ఎరువు వేస్తాడు, నీరు కడతాడు, తెగులు వస్తే మందేస్తాడు, అనవసరమైన తీగలను కత్తిరిస్తాడు, ఎంత పోషణ చేస్తాడు. నీకు నీవే నాకు రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది అని అనుకోదు. ఆ మొక్క ఆశ ఏమిటో తెలుసా? నా యజమాని చేతిలో నేనున్నాను, తప్పక ఫలిస్తాను. నెమ్మదిగా తగిన కాలం వస్తుందండి. నెమ్మదిగా పూత పడితే పక్షుల కోలాహలం ఇంత అంత అని చెప్పలేం. తర్వాత పూత పిందగా మారుతుంది, పింద పండుగా మారుతుంది. పరిమళ వాసన వెదజల్లుతుంటే జనం ఆకర్షితులవుతారు. ఇక బహుగా ఫలాలు వచ్చాక ఆ కష్టపడిన వ్యవసాయదారుడు ఎంత సంబరపడతాడు. పంటగా బాగా వచ్చింది, బహుగా ఫలించింది, బహుగా ఈ చెట్టు విస్తరించింది. నా దేవుడు అదేవిధంగా నిన్ను బట్టి నన్ను బట్టి కూడా సంతోషిస్తాడు. కనుక నా జీవితం వ్యర్థం, నేను పుట్టడం వేస్ట్, అసలు నాకెందుకు ఈ బ్రతుకు అంటూ కొన్నిసార్లు తెలియక దేవుని ప్రణాళిక ఎరుగక అయోమయం మాటలు మాట్లాడుతుంటాడు. దేవుడు నిన్ను నాటాడు. నాటిన తర్వాత కొంతకాలం ఎదిగి ఎరగదీసుకుని పడిపో, లేకపోతే ఎండిపో అని అనలేదుగా, ఫలిస్తావు. బైబిల్లో ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి. అందరూ ఆమేన్ చెప్పండి. మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అంటే దేవుని ఆలోచన ఏంటంటే ఫలించి అభివృద్ధి పొందాలి. ఫలించి అభివృద్ధి పొందితే అభివృద్ధిని చూసి జనం సంతోషిస్తారు. నీ యజమాని ఇంకా సంబరపడిపోతాడు. నీ అభివృద్ధి అనేకులకు దీవెనకరంగా ఉంటుంది. నేను మొదలే చెప్పాను, ఒక మొక్కను నాటినప్పుడు కాపరి, తోటమాలి, వ్యవసాయదారుడు ఎన్ని పనులు చేస్తాడని నీరు కడతాడా, ఎరువేస్తాడా?
కత్తిరింపులు మొదలు పెడతాడా? నీకు కావలసిన కాపుదల ఇస్తాడా? తెగులు లేకుండా భద్రపరుస్తాడా? ఏం తక్కువ చేస్తున్నాడు? ఎంత చేసి నీ మీద ఆయన ప్రణాళిక ఏమిటంటే ఇది, ఇంకా కాపుకు వచ్చే టైం వచ్చింది, దీని కాపుని నేను చూడబోతున్నాను అన్నప్పుడు ఆయన గుండెల నిండా ఆనందం ఉంటుంది. నీకేమో ఎంతకాలం నాకు మేలు జరగలేదు, నా భవిష్యత్తు యువతలకి నాకు ఉపయోగం లేదని నీకు నీవే నిందించుకుంటానికి సాతాను ప్లాన్ చేస్తే వాడి బోధకే నువ్వు బోల్తా పడతావు. ఒక సేవకుడిగా పెద్దవాడిగా చెబుతున్నా, తగిన సమయం ఉంది, నీవు ఫలిస్తావు. నిన్ను నడిపించే చేతులు ఉన్నాయిగా, చేతులతో నీకు మన్ను పోస్తున్నాడు, నీరు పోస్తున్నాడు, కాపుదల చేస్తున్నాడు, అన్నీ ఉన్నాయిగా. నువ్వు దేవుని చేతిలో ఉన్నావని సంగతి తెలుసు కదా. దేవుని చేతులు నీ మీద అల్లాడినప్పుడు, దేవుని చేతులు నీకు ఎరువు వేసినప్పుడు, దేవుని చేతులు నీకు నీరు కట్టినప్పుడు ఎంత మంచి హృదయంతో చేస్తున్నాడు. తగిన కాలమందు ఫలితం వస్తుందిగా. యోసేపును తీసుకొచ్చి కాని దేశంలో ప్రభువు నాటాడు. నాటాక తన చేతులు బహుగా పనిచేశాయి, కానీ అవి చేసినట్టు కనబడరు. తర్వాత ఒక దినాన అతడు సింహాసనం మీదకు వెళితే అందరికీ ఆశ్చర్యం అనిపిస్తుందిగా. తమ్ముడు, సహోదరుడా, సహోదరి, బ్రతిమలాడుతూ చెబుతున్నా, నువ్వు ఫలిస్తావు, తప్పక మంచి రోజులు వస్తాయి, నీ జీవితంలో మేలు జరగబోతుంది. నిన్ను సృష్టించిన వాడు సంతసించడమే కాదు, తోటంతా ఫలాలు వస్తే ఒక్క మనిషి తినడుగా, ఆ ఫలాలు అభివృద్ధి అందరూ అనుభవిస్తారుగా, అందరికీ పంచుతాంగా. మరి అట్టి అభివృద్ధిలో నిన్ను నాడతాడు. నీవు అనేకుల్ని అభివృద్ధికరమైన పదంలో తృప్తిపరుస్తావు. నీ అభివృద్ధి వాళ్ళ తృప్తికి కారణమవుతుంది. కనుక మంచి రోజులు నీకు సిద్ధంగా ఉన్నాయి. దేవుని చేతిలో ఉన్నావు. దేవుని చేతులు నిన్ను నడిపిస్తున్నాయి, నిర్మిస్తున్నాయి, పోషిస్తున్నాయి. సమర్పించుకుని ఆయనకు అప్పగించుకొని, ప్రభువా నా పట్ల కార్యం చేయి ప్రభువా అని అడిగి చూడండి. అద్భుతం నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ వ్యాపార వ్యవసాయంలో మీరు చూడబోతున్నారు. అటు విశేషమైన కృపచేత ప్రభు మిమ్మల్ని నింపి నడిపించి అభివృద్ధికరంగా మార్చునగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమోమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పిల్లల్ని అనేకులకు దీవెనకరంగా మార్చండి. శ్రమలైన శోధనలైన తగిన కాలం ముందు రానంత కాలం ఫలము లేదని నిరాశపడక ఒక నిరీక్షణతో నడవడానికి కృపనుగ్రహించి నీవు నాటిన ప్రతి మొక్క ఆడపిల్లైనా మగపిల్లలైనా వారు ఎవరైనా తప్పనిసరిగా ఫలభరితంగా మారుతారు. అనేకులకు దీవెనకరంగా చేయబోతున్నావు. అట్టి కృప ఈ కుటుంబానికి, కుటుంబ సభ్యులందరికీ కలగాలి. బిడ్డల భవిష్యత్తు, చదువు, ఆరోగ్యం, ఆహారం, క్షేమం, సంతోషం, రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితం, నీ రాకడ కొరకు సిద్ధపాటు, వాళ్ళ కష్టార్జితం దీవెనకరంగాను, వాని విన్నపాలకు జవాబును, చెదిరిన కాపురాలు మరలా సరిచేయబడినట్లు మేలుతో తృప్తిపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.